నమస్తే, welcome to three T T V.
వెంటనే పోలేపల్లిలో జరిగినటువంటి నిధుల దుర్వినియోగాన్ని వెంటనే, పోలేపల్లిలో నిధుల దుర్వినియోగాన్ని వెంటనే.
పోలేపల్లి గ్రామ పంచాయతీలో దోపిడీకి గురైన ప్రభుత్వ సొమ్మును వెంటనే, పోలేపల్లి గ్రామ పంచాయతీలో దోపిడీకి గురైన ప్రజల సొమ్మును వెంటనే, పోలేపల్లి గ్రామ పంచాయతీలో దోపిడీకి గురైన ప్రజల సొమ్మును వెంటనే రికవరీ చేయాలి, రికవర్ చేయాలి.
జడ్చర్ల మండలం పోలేపల్లి గ్రామ పంచాయతీలో ఒక కోటి డెబ్బై మూడు లక్షల రూపాయలు నిధుల దుర్వినియోగం దుర్వినియోగం జరిగిందని చెప్పేసి ఇక్కడ జడ్చర్ల ఎంపీడీ ఆఫీస్ ముందు రిలే నిరాహార దీక్షను చేస్తున్నారు. సో అసలు ఏం జరిగింది, వాళ్ళ వాళ్ళ మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్, అసలు వాస్తవానికి ఏం జరిగింది?
పేరు రఘునందనచారి, పోలేపల్లి గ్రామ నివాసిని. నేను retirement, central government retirement plus రైతును. నేను నా గ్రామంలో నేను సోషల్ వర్క్ అంటే సామాజికవేత్త నేను. అక్కడ పోలేపల్లి గ్రామము అనేటువంటిది పారిశ్రామిక వాడ ఉంది. ఆ దానివల్ల దాదాపు కొన్ని లక్షల రూపాయలు ఆదాయము ట్యాక్సీ రూపకంగా రెవెన్యూ మా ఊరి గ్రామ పంచాయతీకి ఆదాయము, చక్కటి ఆదాయము, పెద్ద ఆదాయం ఉన్నటువంటి గ్రామము. ఒక మైనర్ గ్రామం అది, పెద్ద మైనర్ గ్రామము అంటే జడ్చర్ల మండలంలో పెద్ద అతిపెద్ద గ్రామం అది. అది ఆదాయము కూడా ట్యాక్సీ రూపకంగా రెవెన్యూ ఈ పారిశ్రామిక వాడల నుంచి ట్యాక్సీ రూపకంగానే రావటమే కాకుండా ఇంకా ఇతరత్ర రకంగా కూడా వచ్చేటువంటి ఆదాయం వచ్చేటువంటి గ్రామం. అట్టి గ్రామంలో గత పాలక గ్రామ సర్పంచ్, గ్రామ పెద్ద సర్పంచ్, గ్రామ పెద్ద సర్పంచ్ గారు చతనారెడ్డి గారు పరిపాలించినటువంటి గ్రామ పాలక దక్షులు. అటువంటి వారి పీరియడ్లో వారి యొక్క కాల పరిమితి సంవత్సర సర్పంచ్ కాల పరిమితిలో జరిగిన యొక్క అవినీతి గురించి అనిరుద్ధి రెడ్డి గారు, గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే అనిరుద్ధి గారు అనిరుద్ధి రెడ్డి గారు ఆయన గారికి అనుమానం వచ్చి మాకు కూడా గ్రామ ప్రజలకు కూడా ఎన్నోసార్లు ఎన్నో చోట్ల ఎన్నో రకాలుగా అనుమానం వచ్చినా కూడా మేము అడగలేక, ధైర్యం లేక అడగలేక ఉన్న పరిస్థితి అప్పుడు. అటువంటి సందర్భంలో గౌరవనీయుల ఎమ్మెల్యే గారు గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు అనిరుద్ధ్ రెడ్డి గారు ఆయన లేవనెత్తి ఆయనను ఆయన దాని గురించి విచారణ చేపట్టి చేపట్టవలసిందే, విచారణ చేయవలసిందే అని చెప్పి ఆయన ఒక తలంపు తలంచి ఆయన విచారణకు ఆదేశించారు. పై ఆఫీసర్లకు, కలెక్టరు స్థాయిలో ఆచరణకు అది ఆదేశాలకు ఆదేశాలు ఇచ్చారు. విచారణ చేయమని ఆదేశ దాంట్లో దాంట్లో ఏం తేలిందంటే ఒక కోటి డెబ్బై నాలుగు లక్షల రూపాయలు, డెబ్బై మూడు డెబ్బై నాలుగు లక్షల రూపాయలు అది ఏమంటారు దాన్ని, నిధుల దుర్ని దుర్వినియోగమైనట్లు తేలింది. ఒక్కటి సా ఒక్కటి కాదు, రెండు కాదు, మూడు సార్లు కూడా విచారణలు జరిగినాయి. విచారణలు జరిగినవి విచారణలు జరిగిన తర్వాత విచారణలు జరిగి కూడా చాలా కాలం అయిపోతుంది, దాదాపు సంవత్సరం పై పైన అయిపోతుంది. మేము ఏమవుతుందంటే అది ఏం జరుగుతుందో ఏమవుతుందో అర్థం కావట్లేదు. అది మరి ఎమ్మెల్యే గారు ఆయననే లేవనెత్తాడు, ఆయననే చేశాడు. ప్రభుత్వ అధికారులు వారు నిర్ధారణ చేశారు, నిజమే అవినీతి జరిగిందని చెప్పారు. పేపర్లలో వచ్చింది, మీడియాలో వచ్చింది, వార్తల్లో వార్తలలో వచ్చింది, అందరికీ తెలిసింది, తెలిసిపోయింది. మరి అట్టి పరిస్థితి, అట్టి అవినీతిని ఎందుకు రికవరీ కావటం లేదు, చేయటం లేదు, ఎందుకు వారిపైన చర్యలు తీసుకోవటం లేదు? అది దాని కొరకని నేను ఈ యొక్క రిలే నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ఆ పరిశ్రమల వల్ల కూడా భూగర్భ జలాలు సర్వనాశనం అయిపోయినవి, పంటలు నాశనం అయిపోతున్నాయి, పంటలు పండుతలేవు, ఆరోగ్యాలు పాడైపోతున్నాయి, శరీర శరీరాలు పాడైపో పశువులు పశువులు కూడా చచ్చిపోతున్నాయి, నీళ్ళు ఆ నీళ్ళ యొక్క భూగర్భ జలాలు పాడైపోయినాయి, భూగర్భం మట్టి పాడైపోయింది, మట్టి పోయింది, పంటలు నష్టమైపోతున్నాయి. గ్రామ పంచాయతీ అవినీతి దుర్వినియోగం జరిగి కూడా చాలా కాలమైంది. దాని గురించి దాట వేస్తున్నారు పెద్ద అధికారులు నడితే, పెద్దవాళ్ళు నడితే.
మీ డిమాండ్ ఏంది ఇప్పుడు మెయిన్గా?
మా డిమాండ్ ఏమిటంటే ఆ యొక్క దుర్వినియోగము జరిగినటువంటి ప్రజాధనము, గవర్నమెంట్ ప్రజా గ్రామ పంచాయతీ ధనము, గ్రామ పంచాయతీ సొమ్ము, అది ప్రజల సొమ్ము, గవర్నమెంట్ సొమ్ము, అది రికవరీ కావాలి, వారిపైన తగిన చర్యలు తీసుకోవాలి అని నా యొక్క డిమాండ్. తర్వాత ఈ యొక్క దీని ఎందుకు తార్కాణం జరుగుతుంది, ఎందుకు దాట వేస్తున్నారు? మేము ఎన్నోసార్లు సమాచార చట్టం హక్కు సమాచారం చట్టం కింద కూడా మేము అడిగితే వాళ్ళు ఏదో రకంగా దాట వేస్తున్నారు, మాకు సరియైన సమాధానం చెప్పటం లేదు. ఎందుకు ఆగిపోయింది, ఎందుకు చర్యలు తీసుకుంటలేరు, ఎందుకు రికవరీ అవుతలేదు అని మేము అడిగితే వారు సరి అయిన జవాబు చెప్తలేరు. డిపిఓ డిపిఓ గారు కానీ కలెక్టర్ గారికి కూడా చెప్పాము, నిష్ప్రయోజనంగా ఉంది. చివరికి ఎమ్మెల్యే గారికి కూడా చెప్పడం జరిగింది, ఆయన కూడా చెప్పడం జరిగింది. మరి ఆయన ఎందుకు ఆయన పట్టించుకుంటలేరో, ఈ అధికారులు ఎందుకు పట్టించుకుంటలేరో ఏమీ అర్థం కావట్లేదు. మొత్తం పైన పిచ్చోళ్లను, ప్రజలను పిచ్చోళ్లను చేస్తున్నారు. మీరు కొట్టినట్లు చేయండి, మేము ఏడ్చినట్లు చేస్తాము అనే చందంగా ఇది జరుగుతుంది. పోలేపల్లి గ్రామ సర్పంచ్, మాజీ సర్పంచ్ అదే చంద్రనారెడ్డి గారి యొక్క నిర్వాహకము ఇది జరుగుతుంది సార్. దయచేసి ఇప్పటికైనా విచారణ జరిపించి ఆ యొక్క సొమ్మును రికవరీ చేయించి ఇక మీదట జరగకుండా, అలాంటి జరగకుండా ఆ యొక్క సొమ్ముతో గ్రామ పంచాయతీని, గ్రామాన్ని మేము ఎంతో రకం ఎన్నో ఎన్నో రకాలుగా ఎన్నో మంచినీటి విషయం కానీ ఇంకే విషయం కానీ మేము డెవలప్ చేసుకుంటాము. అది ప్రపంచ అది గ్రామ పంచాయతీ యొక్క ఖజానాలో జమ చేయించి వారిపైన తగిన చర్యలు తీసుకోవాలని మా యొక్క మనవి.
పోలేపల్లి గ్రామం మాది. మా పోలేపల్లి గ్రామంలో నిధులు ఒక కోటి డెబ్బై మూడు లక్షల రూపాయలు నిధుల దుర్వినియోగం జరిగింది. మాజీ సర్పంచ్ అయినటువంటి చేతనారెడ్డి గారు, వారి భర్త, అదేవిధంగా డిప్యూటీ సర్పంచ్ లా లావణ్య గారు, ఆ తర్వాత గ్రామ కార్యదర్శి శివప్రసాద్ గారు కలిసి ఇటు దుర్వినియోగానికి పాల్పడ్డారు. మరి ఇది రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ అక్టోబర్ నెలల్లో డిఎల్పిఓ గారు పత్రికాముఖంగా దీన్ని వెల్లడించడం జరిగింది. అవినీతి జరిగింది ఒక కోటి డెబ్బై మూడు లక్షలు అనేది. మరి అప్పటి నుంచి కేవలం ఒక సెక్రటరీని మాత్రమే సస్పెండ్ చేసి వాళ్ళ చేతులు దులుపుకున్నారు. సర్పంచ్ కేవలం షోకాజ్ నోటీస్ మాత్రమే ఇచ్చిండ్రు. కానీ ఒక కోటి డెబ్బై మూడు లక్షలను రికవరీ కోసం ఎలాంటి ప్రయత్నాలు చేయలేదు, వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. మేము ఎన్నోసార్లు
అంటే ఈ ఒక కోటి డెబ్బై డెబ్బై మూడు లక్షలు అంటే దుర్వినియోగం చేయండి అంటే ఎవరన్నా తిన్నారా అక్కడ?
మూడు లక్షలు తినలేదు సార్. వాళ్ళు పనులు చేయకుండానే బిల్లులు డ్రా చేసుకున్నారనమాట.
ఆ,
అయితే వాటి గురించి డిఎల్పిఓ గారే చెప్పింది దుర్వినియోగం జరిగిందని.
ఆ,
అక్కడ పని జరిగింది మొత్తం ఎనిమిది కోట్ల పని జరిగినట్టు చూపించిండ్రు.
ఉమ్,
దాంట్లో ఒక కోటి డెబ్బై మూడు లక్షలు అవినీతి జరిగినట్టు తెలిసిండ్రు.
ఆ.
దాని ప్రభుత్వాధికారులు డిఎల్పిఓ గారు తెలిసిండ్రు.
ఎవరు ప్రభుత్వ అధికారులే తేల్చారు. ఆ,
దాని తర్వాత కలెక్టర్ గారికి నివేదిక సమర్పించిండ్రు.
ఉమ్,
మేము చాలాసార్లు ప్రజావానికి కానీ తర్వాత డైరెక్ట్ కూడా కలెక్టర్ గారికి కలిసి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది.
ఉమ్,
అదేవిధంగా ఆర్టీఐ కింద కూడా మేము దీని మీద సమాచారం సేకరించడం జరిగింది.
ఓకే.
అయినా కూడా ఏ విధమైన మార్పు లేదు. ఇప్పుడు ఎనిమిది తొమ్మిది నెలలు అవుతుంది. ఇప్పటి వరకు కూడా ఆ రికవరీ ఆ ఒక కోటి డెబ్బై మూడు లక్షల నిధులు రికవరీ చేస్తలేరు. తర్వాత ఈ బాధ్యులపైన ఎలాంటి చర్యలు తీసుకోవట్లేరు. మాకేంటంటే మా ఉద్దే ఇప్పుడు మేము ఏం కోరుకుంటున్నామంటే మా గ్రామ పంచాయతీకి ఒక కోటి డెబ్బై మూడు లక్షలు రికవరీ చేయాలి. తర్వాత ఇలాంటి తప్పు ఎవరు చేయకుండా ఉన్నదంటే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం సార్.
నా పేరు నడిమింటి శ్రీనివాసులు. ఈరోజు పోలేపల్లిలో జరిగినటువంటి అవినీతి పైన విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో రిలే నిరాహార చేయడం, దానికి ప్రజా రఘునందనాచారి గారి ఆధ్వర్యంలో రిలే నిరాహార చేయడం, దానికి ప్రజా సంఘాలుగా, బీసీ సంఘాలుగా, కుల సంఘాలుగా మద్దతు ఇస్తున్నాం. అదేవిధంగా రాజకీయ పార్టీలు కూడా మద్దతు పలుకుతూ ఉన్నాయి. కేవలం జడ్చర్ల మండలంలో ఉన్నటువంటి పోలేపల్లిలో సెజు అనే ఒక భూతాన్ని చూపించి అప్పుడు భయపెట్టినరు. ఇప్పుడైతే సెజు నుంచి వచ్చే కోట్లాది రూపాయలు అవినీతికి పాల్పడుతూ, అక్రమాలకు పాల్పడుతూ ఎక్కడికెక్కడ బకాసురులు మెక్కుతున్నటువంటి వ్యవస్థను మేము ఖండిస్తూ ఉన్నాం. ఒక కోటి డెబ్బై మూడు లక్షల రూపాయలు తింటే జిల్లా యంత్రాంగం నిద్రపోతుందని అడుగుతున్నాం. దీంట్లో ప్రధానంగా జిల్లా కలెక్టర్ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు, స్థానిక ఎంపీడీఓ గారు, డిపిఓ గారు ఇంత పెద్ద యంత్రాంగం పెట్టి మరి ఎందుకు నిద్రపోతున్నారని ఒకసారి గమనించాల్సిందే. అదే కాదు, ప్రజల సొమ్ముతో రికవర్ చేస్తామని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక మాట చెప్తా ఉన్నాడు, రాష్ట్రం దివాలా తీసిందయ్యా, డబ్బులు లేవని. ఒక్క గ్రామ పంచాయతీలో కోటి డెబ్బై మూడు లక్షలు భోంచేస్తే అది పాలమూరు జిల్లా బిడ్డగా మరి నీకు ఎట్లా అనిపిస్తుంది? ఒకసారి నువ్వు ఆలోచన చేసుకునే అవసరం నీకు ఏర్పడుతుంది.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాం. అందుకే మేము ఒకటే కోరుతున్నాం, ప్రజా సొమ్మును ప్రజల చేత ఖర్చు పెట్టే బాధ్యత ప్రభుత్వాలు తీసుకోకుండా కేవలం కమిటీల పేరుతో కాలయాపన చేసుకుంటూ పోలేపల్లి ప్రజలు మభ్యపెట్టే విధంగా చర్యలు తీసుకుంటూ కాబట్టి ఈరోజు రోడ్డు మీదకి రావడం జరిగింది. మా ప్రధాన డిమాండ్ ఒకటే, మామూలు మారుమూలు ఉన్నటువంటి గ్రామానికే కోట్లాది రూపాయల నిధులు భోంచేస్తే ఈ జడ్చర్ల మండలం ఉన్నటువంటి అనేక గ్రామాల పరిస్థితి ఏంది, లేదా ప్రభుత్వ యంత్రాంగం పరిస్థితి ఏంది? దీనికి కలెక్టర్ ఎందుకు, ఎంపీడీ ఎందుకు, ఎంఆర్ఓలు ఎందుకు, ఎమ్మెల్యేలు ఎందుకు, ఎంపీలు ఎందుకు, ఇంత పెద్ద యంత్రాంగ వ్యవస్థ అని చెప్పి అడుగుతూ ఉన్నాం దీనికి. కానీ మార్పు జరగకపోతే ప్రజాక్షేత్రంలో పోరాటాలు తప్పవని నిరూపించడానికి ఈరోజు రఘునందన్ చారి గారు ముందుకు రావడం జరిగింది. వారికి మేము ఎందుకంటే డెబ్బై ఏళ్ళ వయసులో తన ఊరు కోసం ఇంత అవినీతి జరిగింది కదని చెప్పి ముందుకు వచ్చినటువంటి పెద్ద మేము గౌరవించాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది. కాబట్టి ఈ పాలకులను మేము ఒకటే కోరుతా ఉన్నాం, మీరు ప్రజా సంక్షేమం అంటారు, అవినీతిపై మేము పోరాటం చేస్తామంటారు, అవినీతి ఎక్కడక్కడ మేము నిర్మూలన చేస్తామంటా ఉన్నారు. కాబట్టి నిర్మూలన పేరుకేనా, లేదు చర్యలు తీసుకునే విధంగా ఏమైనా నిర్మూలన చేస్తారా అని ఒక్కసారి మేము అడుగుతూ ఉన్నాం మిమ్మల్ని. ఎమ్మెల్యే గారు గంటా పదంగా మాట్లాడుతూ ఉంటాడు ఎప్పుడు కూడా కూర్చుంటే అవినీతి అంతం నా పంతం అని చెప్పి నీ మండలంలో నీ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో పోలేపల్లి జరిగినటువంటి పోరాటం నువ్వే బయటకు తీసామని చెప్తా ఉన్నారు. మరి తీసినటువంటి పోరాటాన్ని, తీసినటువంటి నిధుల దుర్వి ఎందుకు మీరు రికవరీ చేయలేకపోతుండ్రు? దీనికి యంత్రాంగ వైఫల్యమా, ఎమ్మెల్యేగా మీ వైఫల్యం? ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాలి. ఎమ్మెల్యే గారు బయటికి పెట్టినట్టు పూర్తి విషయాలు మీకు కూడా ఏమైనా ఒత్తిళ్ళు ఉంటే ఉండొచ్చు. మేము అడుగుతుంది ఒకటే అంటాము, ప్రజాక్షేత్రంలో ప్రజల డబ్బును భోంచేసే నాయకులను బహిరంగంగా శిక్షించకపోతే సమాజం ఎట్లా అర్థం చేసుకుంటుందని మేము అడుగుతున్నాం. అందుకే అవినీతి అంతం అనిరుద్ రెడ్డి గారి పంతమని గట్టిగా చెప్పడం జరిగింది. కాబట్టి ఎమ్మెల్యే గారినే సూటిగా మేము అడుగుతూ ఉన్నాము, ఒక్క కోటి డెబ్బై మూడు లక్షలకే మీరు రికవర్ చేస్తే హీరో అవుతారు. ఆ కోసం మీరు కష్టం కూడా ముందుకు అడుగులేసి ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి ప్రజా డబ్బును ప్రజల కోసం వినియోగించగా చర్యలు తీసుకోవాలి. మరొకసారి జిల్లా కలెక్టర్ని అడుగుతూ ఉన్నాం మేము, మీరు కలెక్టర్ గారు చిన్న ఒక్క రూపాయి కానీ తేడా వస్తే అనేక కమిటీలు వేస్తారే, కోటి డెబ్బై మూడు లక్షల మరి మీకు కూడా ఏమైనా వాటాలు వస్తున్నాయి మేము అడుగుతా ఉన్నాం. యంత్రాంగానికి ఏమైనా వాటాలు వచ్చినాయా దీంట్లో వచ్చి ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ప్రభుత్వ యంత్రాంగం అన్ని శాఖలు కూడా కోరుతూ ఉన్నాం, ఈ శాఖలకు కూడా ఏమైనా వాటా వచ్చిందా? వాటా వస్తే మరి వాటా మీరైతే తీసుకుర్రు, అదే దాంట్లో ఉన్నట్టు ప్రజల వాటా ఎంత, మరి ప్రజల వాటా కూడా ప్రజలకు చెల్లిస్తే ప్రజలు కూడా మాట్లాడరు కదా. ఇలా.